సరిగ్గా అప్పుడే British army brigadier general Reginald Dyer తన వందల మంది సైనికులతో కలిసి జలియన్ వాలాబాగ్ను చుట్టుముట్టాడు. వచ్చిన వెంటనే ఉన్న ఏకైక మార్గమైన ప్రధాన ప్రవేశ ద్వారాన్ని మూసివేశాడు. వందల మంది బ్రిటిష్ సైన్యం తుపాకులతో తమను చుట్టుముట్టడం చూసి ఒక్కసారిగా ప్రజలు ఆందోళనకు గురయ్యారు. అప్పుడే generaldyer ఎటువంటి హెచ్చరిక లేకుండా ఫైర్ అనే ఒక ఆజ్ఞతో బ్రిటిష్ సైనికులు తమ తుపాకులతో బుల్లెట్ల వర్షం కురిపించారు. నిరాయుధమైన ప్రజల గుండెల్లో, తలల్లో, వెన్నెల్లో బుల్లెట్లు దూసుకెళ్లాయి. అమాయకమైన పిల్లలు తమ తల్లిదండ్రుల ఒడిలో ప్రాణాలు కోల్పోయారు. చాలామంది ప్రజలు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఒకరినొకరు నెట్టుకుంటూ బావిలో దూకి తమ ప్రాణాలు కోల్పోయారు. బ్రిటిష్ సైనికులు ఏకంగా అమాయకమైన ప్రజలపై 1650 రౌండ్లు ఫైర్ చేశారు. కొన్ని వేల సంఖ్యలో అమాయకమైన ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం మాత్రం ప్రపంచానికి చాలా తక్కువ సంఖ్యలో చనిపోయారని నమ్మించడానికి ప్రయత్నం చేసింది. ఈ ఘోరాన్ని చూసిన రవీంద్రనాథ్ ఠాగూర్ తన నైట్హుడ్ బిరుదును తిరస్కరించారు. మహాత్మా గాంధీ బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశారు. కానీ ఒక యువకుడు మాత్రం jallianwala bagh ఘటనకు ప్రతీకారం తీర్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆయనే udham singh. 21 ఏళ్ల తర్వాత 1940లో punjab గవర్నర్గా పనిచేసిన మైకేల్ ఓడ్వైర్ను లండన్ హాల్లో కాల్చి చంపాడు. ఇది jallianwala bagh అమరవీరులకు ఇచ్చిన నిజమైన నివాళిగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం స్వేచ్ఛగా ఉన్నామంటే వాళ్ళ త్యాగం వల్లే. రక్తంతో రాసిన స్వతంత్ర కథని ఎప్పటికో మర్చిపోవద్దు. ఈ కథను షేర్ చేయండి, అమరవీరులను స్మరించండి. జై హింద్.